హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. పేదలందరికీ శుభవార్త. అది టిడ్కో ఇళ్లపై రాష్ట్ర ప్రభుత్వం సంచలన నిర్ణయం లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోతాం. టిడ్కో ఇళ్ల విషయంలో గత వైసీపీ ప్రభుత్వం పేద ప్రజలకు తీరని అన్యాయం చేసిందనే వాదన ఉంది. ఎందుకంటే వైసీపీ అధికారంలోకి వచ్చే సమయానికి కొంతవరకు పూర్తి చేసిన ఇళ్లును రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నాయి. పేదలకు ఇళ్లు ఇవ్వాలన్నది వైసీపీ కల కూడా. అందువల్ల ఆ ఇళ్లను పూర్తి చేసి ఇచ్చి ఉంటే 5 ఏళ్ల కిందటే పేదలకు ఆ ఇళ్లు దక్కేవి. కానీ అలా ఇస్తే ఆ క్రెడిట్ టీడీపీ అకౌంట్లోకి వెళ్ళిపోతుందని భావించిన వైసీపీ ఆ ఇళ్లను పూర్తి చేయకుండా అలాగే వదిలేసింది. పైగా ఆ ఇళ్లను ఇస్తామని చెప్పి కొందరు పేదల దగ్గర 50,000 చొప్పున మనీ కూడా తీసుకునేందుకు ఆరోపణలున్నాయి. చివరకు 5 ఏళ్లుగా పేదలు ఆ ఇళ్ల కోసం ఎదురు చూస్తూనే ఉన్నారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో ఆ ఇళ్లకు మోక్షం లభిస్తోంది. టిడ్కో ఇళ్లను పూర్తి చేయాలంటే చాలా డబ్బు కావాలి. చాలా ఇళ్ల చుట్టూ తుప్పలు వచ్చేశాయి. వానల వల్ల ఇళ్లు చాలా పాడయ్యాయి. వాటిని మళ్లీ కొత్తగా నిర్మించినంత పని చేయాల్సి ఉంది. దాంతో ఖజానాలో మనీ లేని ప్రభుత్వం హడ్కోకి విషయం మొత్తం చెప్పింది. హడ్కో రుణం ఇచ్చేందుకు సిద్ధపడింది. త్వరలోనే రుణం రానుంది. మొత్తం 2,000 కోట్ల అప్పు ఇచ్చేందుకు హడ్కో ఒప్పుకున్నట్లు తెలిసింది. అందువల్ల ఆ రుణం ఈ నెలలోనే వస్తే ఈ నెలలోనే ఇళ్లు నిర్మాణం పనులు ప్రారంభమవుతాయి. వాటిని 4 లేదా 5 నెలల్లో పూర్తి చేసి ఇచ్చే అవకాశం ఉంటుంది. అందువల్ల ఇదివరకు అప్లికేషన్ పెట్టుకుని ఇల్లు రాని వారు ఇప్పుడు తన అప్లికేషన్ ఎక్నాలజ్మెంట్స్ ఇంట్లో ఎక్కడ ఉంచుకున్నారో వెతికి రెడీగా దగ్గర పెట్టుకోవాలి. ప్రభుత్వం ఇళ్లు ఇచ్చేందుకు రెడీ అవ్వగానే అధికారుల దగ్గరకు వెళ్లి తాము ఆల్రెడీ అప్లై చేసుకున్నామని, వెంటనే తమకు ఇళ్లు ఇవ్వాలని అడగవచ్చు. ఒకవేళ ప్రభుత్వం కొత్త మార్గదర్శకాలు తెస్తే వాటి ప్రకారం ఇళ్లు పొందేలా ప్లాన్ చేసుకోవాలి. న్యూస్ 18 తెలుగు దీనిపై నిరంతరం ఫోకస్ తెలుగు పెడుతూనే ఉంది. ఎప్పటికప్పుడు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.